హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం రవ్వ కేక్ అయితే తయారు చేసుకుందాము. పంచదార యూజ్ చేయకుండా, అలాగే మైదా కానీ ఎగ్ కానీ యూజ్ చేయకుండా న్యాచురల్గానే ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా ఈ రవ్వ కేక్ అనేది తయారు చేసుకుందాము. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ రవ్వ కేక్ ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. అదేనండి, ఇంట్లో మనం తయారు చేసుకుంటాం కదా ఉప్మాకి, అలాగా ఉప్మా రవ్వ అనమాట, గోధుమ రవ్వ. దీని ఇప్పుడు ఒక బౌల్, ఒక గ్లాసు మనం కొల ప్రకారం తీసుకోవాలి. నేను ఒక డబ్బాతో తీసుకుంటున్నాను. ఇది అర కేజీ డబ్బా అండి, తోగు కాదు, కొల ప్రకారం తీసుకుంటున్నాను. ఇది మనకి ఉప్మా రవ్వ అనమాట. కరెక్ట్గా ఈ డబ్బాతో కొల ప్రకారం తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఓ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలాగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగ మనకి కొంచెం కొంచెం గరుగ్గా పర్లేదు, ఇలా మెత్తగా తయారవుతుంది అనమాట. అక్కడక్కడ గరుగ్గా ఉన్నా కూడా పర్లేదు. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం దేంతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతో పాలు, అంటే మరగబెట్టి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. మనం దేంతో అయితే నూక తీసుకున్నామో దాంతో పాలు తీసుకోండి. ఇది నూకలోని ఇప్పుడు ఈ నూక మీద ఈ పాలు అనేది వేసి ఒకసారి బాగా కలుపుకొని అరగంట కానీ గంట కానీ నాననివ్వాలి. ఇలా మూత పెట్టి ఒక అరగంట కానీ గంట కానీ రెస్ట్ అయితే ఇవ్వండి. అంతలోకి మనం నూక అయితే బాగా నానుతుంది. ఈలోగా మనం బెల్లం, మనం ఎంతైతే నూక తీసుకున్నామో అంత బెల్లం కూడా పడుతుంది. మనం బెల్లంతో చేసుకుంటున్నాము ఈ కేకు. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా బాగా తురుముకొని కొలుచుకోండి. దాన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని అలాగే మూడు యాలకులు అయితే వేసాను. వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగైతే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం దేంతో అయితే నూక తీసుకున్నామో దానికి పావుంతుగా ఆయిల్ అయితే వేసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు ఆడ వెన్నగానే ఉంటే పూర్తిగా వెన్న వేసుకోవచ్చు, వెన్న లేదంటే ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే మనం ఎంతైతే ఆయిల్ వేసుకున్నామో అంత పెరుగు అయితే వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న నూక తీసుకున్న డబ్బా ఉంది కదా, దానికి పావుంతుగా పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు కూడా కమ్మడి పెరుగు అయితే వేసుకోండి, పులుపు లేని పెరుగు వేసుకోవాలి. అలాగే నా దగ్గర ఉన్న కొంచెం వెన్నని ఒక రెండు స్పూన్లు వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మిక్సీ అయితే చేసి పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి మిక్సీ బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి క్రీమ్ అయితే తయారవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి కేక్కి స్టవ్ మీద అయితే ఒక మందపాటి పెనం అయితే పెట్టుకున్నాను. దాని మీద ఒక మూత అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద సరిపడ్డ మూత అయితే పెట్టుకొని మనం వీట్ చేసుకుందాము, మీడియం మంట పెట్టుకొని. చూడండి, నాకైతే గంట అయితే అయ్యింది. గంట అయితే నానబెట్టుకున్నాను. నూకైతే మనకి బాగా నానింది.
దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక బైండింగ్కి గోధుమ పిండి అయితే వాడుతున్నాను అనమాట. ఒక ఐదు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అంటే మనం తీసుకున్న నూకకి పావుంతుగా అనమాట. ఒక ఐదు స్పూన్లు గోధుమ పిండి అయితే వేసుకొని ఒకసారి విస్కర్తో బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలే లేకుండా బాగా కలుపుకోండి. తర్వాత బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వంట సోడా ఉంటుంది కదా, ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం తయారు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న బెల్లం మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకే యాంగిల్లో కలుపుకోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉండలు లేకుండా విస్కర్తో కలుపుకున్నారంటే మనకి ఎక్కడ కూడా ఉండలయి లేకుండా బాగా కలుస్తుంది. మీరు లేదంటే ఏదైనా స్పూన్తోనైనా సరే బాగా ఉండలయి లేకుండా బాగా కలుపుకోండి. ఒకే లెక్కలో కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా ఎక్కడ కూడా ఉండలయి లేకుండా ఇలా కలిసిన తర్వాత దీన్ని ఒక కేక్ గిన్నె, మీరు ఎందులో అయితే కేక్ తయారు చేసుకుంటారో అందులోకి అడుగునైతే నెయ్యి బాగా అప్లై చేయండి చుట్టూ కూడా. అలాగే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకొని చుట్టూ కూడా ఇలాగ పిండి కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కేక్ అనేది మనకు చాలా సింపుల్గా అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఇందాక మనం తయారు చేసుకున్న కేక్ మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోండి. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత ఒకసారి మీరు ఇలా ట్యాప్ చేశారంటే మనకి ఎక్కడ కూడా ఖాళీ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఇందాక వీటెక్కింది కదా పెనం, దీని మీద అయితే పెట్టుకొని కరెక్ట్గా మూత అయితే పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకొని లో టు మీడియంలోనే కేక్ అనేది ఉడికించుకుంటే మనకి ఎక్కడ మాడకుండా అనేది ఉంటుంది అనమాట. టైం కాస్త ఎక్కువైనా పర్లేదు, కేక్ అనేది మనకి ఎక్కడ మాడకుండా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. కేక్ మనకి ఒక అరగంట తర్వాతగా చూసుకుంటూ ఉండండి, కేక్ ఎంత ఉడికింది అనేది మీకు తెలుస్తుంది. చూడండి, చుట్టూ కూడా కలర్ అయితే వచ్చింది కానీ మధ్యలో అయితే ఇంకా మనకు ఉడకలేదు. మళ్ళీ కూడా చూసుకుందాము. మళ్ళీ కూడా ఇప్పుడు చూడండి, చుట్టూ కూడా మనకు ఉడికింది, ఇంకా మధ్యలో ఇంకా మనకి పచ్చిగా ఉందన్నమాట. మీకు డౌట్ వస్తే ఏదైనా చాక్ పెట్టి చూసుకున్నారంటే, చాక్ అంటుకున్నదంటే ఇంకా అది ఉడకడానికి టైం అయితే పడుతుంది. నేను ఎక్కువగా లెక్కలోనే కేక్ ఎక్కువ లెవెల్లోనే చేసుకుంటున్నాను కాబట్టి టైం అయితే ఎక్కువే పట్ట పడ్డది నాకు. ఇప్పుడు మళ్ళీ కూడా నేను చూసుకుంటున్నాను. మళ్ళీ చూడండి, చాక్ ఎక్కడ కూడా అంటుకోలేదంటే నాకు కేక్ అయితే ఉడికిపోయింది. లోటు మీడియంలోనే కేక్ అనేది ఉడికించుకోవాలి. కేక్ అనేది ఉడికిపోయింది కదా, ఇప్పుడు మన కిందకి తీసి బాగా చల్లారిన తర్వాత కేక్ అనేది తీసుకోవాలి. చల్లారకుండా తీసుకుంటే మనకి ముక్క ముక్కల కింద అయిపోద్ది అనమాట. కాబట్టి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక చాకు పెట్టి చుట్టూ కూడా ఇలా లూజ్ చేశారంటే సింపుల్గా కేక్ అనేది మనకి ఊడొచ్చేద్ది. చాలా సింపుల్గా వచ్చేద్దండి కేక్ కూడా, చాలా బాగుంటుంది. ఇలాగా తిరిగేసుకొని ప్లేట్ మీద తీసుకున్నారంటే మనకి ఇలాగా కేక్ అనేది పర్ఫెక్ట్గా అనేది వచ్చిందనమాట. చూడండి, కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అనేది వచ్చిందో. రవ్వ కేకు కేక్ కూడా చాలా మెత్తగా ఉంది. చాలా చాలా మెత్తగా ఉందండి కేక్ కూడా.
చూసారుగా, లుక్ కూడా చాలా బాగుంది. బెల్లంతో చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా బెల్లంతో మనకి చాలా బాగుందండి కేక్ కూడా. గుడ్లు కోడిగుడ్డు వేయకపోయినా సరే మనకి కేక్ మాత్రం చాలా బాగుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో కేక్ కూడా మనకి. మరి సింపుల్గా ఇలా మీరు కూడా ఇలా కేక్ తయారు చేసుకోండి. మనం కట్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. చాలా స్మూత్గా అయితే కేక్ అయితే ఉన్నది. ఇలా రవ్వ కేకు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడండి చాక్ కూడా మనకు చాలా సింపుల్గా తెగుతుంది కదా, కేక్ కూడా చాలా స్మూత్గా అయితే ఉన్నది. చాలా బాగుంది కదా కేకు, చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగుందండి. కంపల్సరీగా మీకు నచ్చుతుంది. బెల్లం అయితే బెల్లం, బెల్లం లేదంటే మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఇలా కేక్ అయితే తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే కేక్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేసి మీకంటే ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.